సుమంగలి స్త్రీలు కాని వారిని అంటే భర్త లేని స్త్రీలని ఖచ్చితంగా మనం సంబోధించే ఒక పదం ఏదైనా ఉంది అంటే అది వితంతువులు అని కానీ ఈ పదం సంబోధించడం కూడా తప్పుగా భావిస్తున్నారు ఇప్పటి సమాజం అంటే ఎవరికి వాళ్ళని ఏదో చిన్న చూపు చూడాలనే భావన ఉండదు ఏ రకంగా కూడా కానీ అదొక పదం మనం వింటున్నాము అంటే దాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం ఈ రకంగా వితంతువులు అని సంబోధించడం తప్పు అంటారా దాని గురించి వితంతువు అనేది ప్రాక్టికల్ గా వచ్చినటువంటి పదం వివాహంలో భర్త అంటే వరుడు వధువు మెడలో మెడలో తాళి కట్టేటప్పుడు మాంగళ్యం తంతునానేనా అనే మంత్రం అందరికీ తెలిసి ఉంటుంది కదా మాంగళ్య తంతువుని నీ మెడలో నేను కడుతున్నాను ఎందుకోసం మమ జీవన హేతు నా ప్రాణం కోసమే నీకు నా ప్రాణరక్షణ కోసం నీ మెడలో కడుతున్నాను అని చెప్తున్నాడు భర్త చనిపోతే ఏమవుతుంది భర్త కట్టిన ఈ తంతువు ఉందే ఇది లేదు ఇంకా అది తీసేస్తారు తంతువు లేదు గనక వి తంతువు ఆ పదం అలా వచ్చింది ఆ సంస్కృతం పదం అది తంతువు లేదు కదా ఇప్పుడు ఆ తంతువు ఏది లేదు కదా అవును అది లేదు కనుక తంతువు ఏంది ఏంటి వితంతువు అంటే ఏది కూడా అనవసరంగా మనం వాడట్లేదు అర్థం ఉంది ఒక వెర్బ నుంచి వచ్చినటువంటి ఒక పని ఒక పదం అవును అంతే అంతేగాని దానికి దోషాలు లేవు ఎవరిదైతే ఇలా భర్త తంతువు కట్టి తంతువు నుంచి మళ్ళీ విడబడిన వాళ్ళని వితంతువులు అంటారు అసలు తంతువు కట్టనే ముందు అసలు వాళ్ళకి తంతువే లేదు కదా లేదు కనుక వాళ్ళతో సమస్య లేదు తంతు ఉంటే సుమంగళిల్లు వేరు తంతువు లేకపోతే వితంతు తంతువులు అంతే అయితే అమ్మా ఈ వితంతువుల విషయానికే వస్తే ఈ మధ్య కాలంలో రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు ఆ వీళ్ళు అసలు పూజలు చేయకూడదు వ్రతాలు ఆచరించకూడదు పూజలు చేసుకునే దగ్గర వాళ్ళు ఎటువంటి హడావిడి చేయకుండా దూరంగా ఉండాలి ఆ మామూలుగా ఎటైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వీళ్ళు ఎదురు పడకూడదు అపశకనము అని చెప్పి ఒక్కటేమిటమ్మా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు అంటే మంగళసూత్రం మెడలో పడకముందు ఆవిడ ఓకే పడింది అది ఏదో దురదృష్టవశాత్తు తీసుకెళ్ళిపోయాడు భగవంతుడు అంటే ఎక్కడ లేని దరిద్రం ఈవిడే వచ్చి కూర్చుంటుందా అమ్మా అసలు ఇది కరెక్టే అంటారా ఈ విధానం అంతా కూడా ఆలోచించి ఈ విధానం అంతా తప్పు ఈ భావనలన్నీ తప్పు అని చక్కగా ఆ అమ్మవారే స్వయంగా చెప్పింది దశ మహావిద్యలో ఒక రూపం వితంత రూపం ధూమావతి ఆవిడ పేరు ఆ ధూమావతి తెల్లని వస్త్రాలు ఇలా అంటే సంస్కారం లేని జుట్టు వేసుకుని ఉండి ఆవిడ చాటా చీపురుతో చెత్త ఎక్కడున్నా చెరిగే ఎత్తేస్తూ పారేస్తూ ఉంటుంది అంటే మన జీవితాల్లో ఉన్నటువంటి చెత్తని ఎత్తేసే దేవత ఆవిడ మన జీవితాల్లో మనకు అక్కర్లేనివి కనుక ఈ ధూమావతి దేవతని ధ్యానించేటప్పుడు నా దరిద్రాన్ని తీసేయి నా కష్టాన్ని తీసేయి అని అడగాలి కానీ నాకు లాభాలు ఇవ్వు నాకు డబ్బులు ఇవ్వు నాకు చదువుని ఇవ్వు అని అడగకూడదు ఏ తీసేయాలో అది చెప్పాలి ఎటువంటి దుర్గుణాలు ఉన్నాయో అవి అడగాలి అవి తీసేయి కాళ్ళ ఉంది నా కాళ్ళ తీసేయమ్మ తీసేయమ్మా అని అడగాలి ఆరోగ్యాన్ని ఇవ్వమ్మా అంటే రివర్స్ లో అడగాలన్నమాట అడిగేది ఎందుకంటే ఆవిడ చాటా చీపుడుతో అన్ని ఎతిపారుస్తుంది అమ్మవారే ఆ రూపంలో ఉన్నప్పుడు తప్పే ఉంది అవును ఆవిడకి పూజిస్తున్నాం కదా దశమహా విద్యలో ఆ విద్యను కూడా కూర్చో విద్య అంటే శక్తి అని అర్థం అంటే ఉద్దేశం ఏంటమ్మా అంటే సమాజానికి ఇలాంటి ఒక మెసేజ్ ఇవ్వడం కోసమైన అమ్మవారు అందరిలోనూ నేనున్నాను అని చెప్పింది అసలు అమ్మవారి లలితా సహస్రనామల్లో చెప్తే ప్రతి చోట చాకల దానిలో నేనున్నాను వేసలో నేనున్నాను చండాలికలో నేనున్నాను చెప్పులు కుట్టే దానిలో నేనున్నాను నేను నేనున్నాను లేనిది ఎక్కడా అన్నిట్లో నేనున్నాను అని చెప్పింది ఆవిడ అలాంటప్పుడు వితంతు రూపంలో ధూమావతి అనే ఒక విద్య రూపంలో మహావిద్య పైగా దశ మహావిద్యలే పది మహావిద్యలు మహాశక్తి రూపంలో ఆవిడ అక్కడ కూర్చొని ఉంది కనుక వీరిని తక్కువగా చూడటం గాని అమర్యాదగా చూడటం గాని చాలా తప్పు వాళ్ళకు కూడా తాంబూలం ఇవ్వచ్చు లేదు వాళ్ళు బొట్టు పెట్టుకుంటే పెట్టుకొని ఇవ్వండి మీరు కూడా పెట్టిన వాళ్ళకి మీకు అభ్యంతరం లేనంత వరకు వాళ్ళకి మీరు బొట్టు పెడితే తప్పులేదు ఎందుకని బొట్టు ఎప్పుడు పెట్టుకుంటున్నావు పురిటిమలయిపోగానే పెట్టుకుంటున్నాం అవునా అప్పటి నుంచి అప్పటినుంచి పెట్టుకుంటున్నది భర్తతో వచ్చినవి ఏంటి మంగళసూత్రం నలుపూసలు మెట్టెలు ఈ ఈ సీమంతంలో పెట్టుకునేటటువంటి కుంకుమ అప్పటి నుంచే కదా వీళ్ళు శ్రీ మహాలక్ష్మి స్థానం వచ్చింది సీమంతంలో పెట్టుకునే కుంకుమ ఇట్లాంటివి తప్పితే మిగిలినవన్నీ చిన్నప్పటి నుంచి ఉన్నాయిగా అవును అవి భర్త వచ్చి ఇచ్చినవి కావు ఎవరికి కూడా అవును కనుక వాటిని కంటిన్యూ చేస్తే దోషం లేదు కానీ వాళ్ళకి లేని ఇబ్బంది చూసే వాళ్ళకే ఉంటుంది ఎప్పుడైనా మన దాకా వస్తే తెలుస్తుందని అరటిపండు మీద కాలు జారి పడితే అందరు నవ్వుతారట ఆ కాలు వేడిదైతే అప్పుడు తెలుస్తుంది ఇబ్బంది అంతే ఎందుకంటే నేను దీన్ని ఎక్స్టెండ్ కనుక అర్థమవుతోంది కదా కష్టం వచ్చిన వాళ్ళని చూసి చెయ్యి అందించడం నేర్చుకోవాలి కానీ కష్టం వచ్చిన చూసి వాడిని చూసి నవ్వకూడదు అది నిజంగానే వాళ్ళకి ఒక ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బంది వచ్చినా వాళ్ళు వాళ్లేగా వాళ్ళలో ఉన్న ఏ శక్తి పోయింది తంతువు తప్ప అవును తంతువు తప్ప వాళ్ళలో ఉన్న అంతకు ముందర వాళ్ళకి ఎన్ని కెపాసిటీస్ క్యాపబిలిటీస్ ఉన్నాయో అన్ని ఇప్పుడు ఉన్నాయిగా అంతే కదా ఏ ఒక్కటి పోయింది అంటే తోడు అనేది వాళ్ళ మనసులో భావన అది పోయింది వాళ్ళు మిస్ అవుతారు ఖచ్చితంగా మిస్ అవుతారు ఇన్నాళ్ళు నాతో ఉన్నవాళ్ళు లేరే అనేటటువంటి భావన ఉంటుంది అలాగని వాళ్ళు పూజ చేయకుండా నిరాధరించబడ్డ వాళ్ళు కావదు దశమహావిద్యని అమ్మవారిని ధూమావతిని కూర్చోబెట్టి పూజేస్తున్నాం అంటే అక్కడ విత్తంత రూపంలో ఉన్న అమ్మవారిని పూజేస్తున్నాము లేదా చేస్తున్నాం మరి వాడుతు రూపంలో అంటే మామూలుగా మనం ఏ పూజ ఆరాధన చేసినా పసుపు కుంకుమలకు ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తాం ఇప్పుడు ఈ అమ్మవారిని ఆరాధించేటప్పుడు పసుపు కుంకుమలతో ఆరాధించారా అమ్మ మరి పసుపు కుంకుమలు కూడా అందరికి ఇవ్వచ్చు పసుపు కుంకుమలు పుడుతూనే వచ్చాయి అవును అది పుడుతూనే అంటే పుడుతూనే అన్న నా ఉద్దేశం కాదు వివాహం కాకముందర కూడా ఉన్నాయని అది నేను చెప్పేది ఓకే వివాహానంతరం వివాహ సమయంలో వచ్చినవి ఏమన్నా ఉంటే అవి మళ్ళీ ఇవ్వం అవి భర్త ద్వారా వచ్చేవి మాత్రమే కనుక ఓకే కనుక వీళ్ళకి పూజలు చేయొచ్చు వీళ్ళు పూజలు చేసుకోవచ్చు పూజల వరకైనా వ్రతాల చేసుకోవచ్చు ఎప్పుడు కూడా భార్యాభర్త ఇద్దరు కలిసి చేసుకునే వ్రతాలకి వీళ్ళకి మినహాయింపు తప్పదు అవునా అవును పక్కన లేరు లేరు కదా కాబట్టి ఒకళ్ళే చేసుకునేటటువంటి పూజని నిరంతరంగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు చాలా మంది మనకి ముందర జీవితాల్లో అంటే ముందర జన్మల్లో మంచి జీవితం కోసమనే కదా ఈ పూజలు వ్రతాలు చేస్తున్నారు మరి వీళ్ళకి మాత్రం వద్దా ఉండాలి కదా ఈ జన్మలో ఏదో దురదృష్టం ఇలా జరిగింది పై జన్మలో నేను హాయిగా సుఖంగా ఉండాలి నాకు ఆ వరం ఇవ్వమ్మా అని ఆ దేవతలకి పూజలు చేసుకోవద్దా అవును చేసుకో తప్పేంటి అదే కదా ఎవరికైనా కావాల్సిందే కదా అవును ఆ తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో ఈ ఆచారం నాకు కూడా తెలియదు కానీ వితంతువులని గంగా భాగీరథి సమానుల సమానులైన అని సంబోధిస్తారు వాళ్ళని గంగా భాగీరథులతో సమానంగా కొలుస్తారు పవిత్రమైన పవిత్రమైన అని నా చిన్నప్పుడు ఇలాంటి వితంతువులకు ఉత్తరాలు రాసేటప్పుడు షార్ట్ లో అనమాట గంభాస అని రాసేవాళ్ళు ఈ గంభాసా ఏమిటి అని మా అమ్మను నాన్నను బామ్మను అడిగితే గంగా భాగీరథి సమానురాలైన ఆ పేరు పెట్టి వారికి అని ఓకే ఓకే అదే సుమంగళకైతే మహాలక్ష్మి సమానురాలైన అని రాసేవాళ్ళు మలస మహాలక్ష్మి సమానురాలైన అని అంటే ఈ తేడాలు ఉన్నాయా కనుక వాళ్ళని గంగతో భాగీరథితో పోల్చి చెప్పారమ్మా పాతకాలంలో మధ్యలో ఎక్కడి నుంచో పైచాలు వస్తాయిగా వస్తాయి అవి వచ్చి పెచ్చు మీరిపోతున్నాయి పెచ్చు మీరిపోతున్నాయి ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఎవరికైనా ఏమన్నా అభ్యంతరంగా ఉంటే వాళ్ళు అది ఎక్కడ చదివారో వాళ్ళు చెప్పాలి వాళ్ళు ఎక్కడ చదివారో ఎక్కడ చూశారో ఎక్కడ దీన్ని తెలుసుకున్నారు ఆ గ్రంథం మనకి ఇస్తే మనం కూడా చదివి దాని గురించి ఫర్దర్ గా స్టడీ తప్పే ఉంది తప్పు కానీ అమ్మ ఒకప్పటి కాలంలో ఖచ్చితంగా హస్బెండ్ చనిపోయిండు అని అంటే బొట్టు గాజులు పువ్వులు ఇవన్నిటికీ దూరం చేసి ఒక తెల్లటి వస్త్రం కట్టి అవసరమైతే కొన్ని సందర్భాల్లో గుండు కూడా గీయించి అలా చేసేవారు అని చెప్పి అంటే ఇది ఒకవేళ శాస్త్రంలో మీరన్నట్టు లేకపోయినా ఏదైనా ఆచారాలలో ప్రాంతీయ వీళ్ళు ఇంకా చక్కని మంచి వయసులో ఉన్నప్పుడు ఈ వయసులో ఉన్నటువంటి వారిని చూసి ఇతరులు ఏమి వీళ్లతో దుష్ప్రవర్తన చేయకుండా వాళ్ళని ఆకర్షణ లేకుండా చేయటం అవన్నీ తీసేస్తే ఆకర్షణ వీళ్ళ శ్రేయస్సు కోరి శ్రేయస్ కోరే శ్రేయస్సు కోరి చేస్తున్నాం అనుకుని చేశారు అది శ్రేయస్సు అయిందా లేదా మనకి తెలియదు తెలియదు కానీ నమ్మకంగా రాను రాను ఇలా తయారైతే ఎక్కువైపోయింది కొంతమంది వాళ్ళంతట వాళ్ళే నా భర్త పోయాక నాకేం వద్దని చర్చించేస్తారు అది వాళ్ళ ఇష్టం లేవు తప్పలేదు వాళ్ళ ఇష్టం వద్దంటానికి మనం ఎవరం అంతే కదా ఈ సహగమనం కూడా అంతే అందరూ చేయాల కొంతమంది చేస్తే అందరికీ కట్టేస్తున్నారు కుంతి బతికే ఉందా కౌసల్య సుమిత్ర కైకేయి బతికే ఉన్నారా అంటే ఆ ఆ యుగాల్లో లేవు ద్వాపర యుగాల్లో లేవు లేవు మరి ఎక్కడి నుంచి వచ్చింది మధ్యలో ఎక్కడో వచ్చింది ఎలా వచ్చిందో ఎందుకు వచ్చిందో అనే రీసెర్చ్ తెలియాలి తెలియటం అంటే ఏమైంది మధ్యలో వేరే ఇతర ధర్మాల వాళ్ళు వచ్చి మనల్ని పాలించటం వల్ల మన చదువు వాళ్ళకి ఒక రకమైన ఈర్ష్య కలిగి ఈ గ్రంథాలన్నిటిని తీసేయటం వల్ల మనకు ఆ సమాచారం మధ్యలో మిస్ అయ్యింది మిస్ అయింది ఎక్కడో చోట అక్షరం కదమ్మా అది విద్య అంటే అక్షరం కదా నాశనము కానిది ఆ క్షరము క్షరము కానిది అక్షరం ఎక్కడో చోట ఉంది అది మనకి దొరకాలంతే అంతే ధన్యవాదాలు